హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ నెల 4న ఆషాఢ అమావాస్య రోజు కాకి కనబడితే ఈ చిన్న పని చేయండి చాలు, 90 నిమిషాల్లో లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అమావాస్య ఆదివారంతో కలిసి వస్తుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం కనుక ఈరోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు, సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి, సమస్యలన్నీ పోతాయి, మీకు కావలసినంత ఐశ్వర్యం వస్తుంది. ఆదివారం అమావాస్య తిథి కలిసి వస్తే దానిని శక్తివంతమైన రోజుగా భావిస్తారు. ఈ రోజుకు 1000 సూర్యగ్రహణాల శక్తి ఉంటుంది. ఇది సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేచి చెంబుడు నీళ్లు తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమను వేసి ఆ నీటిని సూర్యుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. ఇలా ఆర్ఘ్యం ఇవ్వటం వలన చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యము ప్రాప్తిస్తుంది. ఈ ఆదివారం అమావాస్య అనేది పితృదేవతలకు కూడా ఎంతో ఇష్టం కనుక ఈ అమావాస్య రోజు తప్పనిసరిగా పితృతర్పణాలు సమర్పించాలి. అంతేకాదు, ఈ అమావాస్య రోజు మీ ఇంట్లో చనిపోయిన పెద్దవారు మీ ఇంటి వద్దకు వస్తారు. అది కూడా కాకుల రూపంలో వస్తారని పురాణాలలో చెప్పారు కనుక అమావాస్య రోజు ఇంటికి వద్దకు కాకులు వస్తే వాటిని తరమకూడదు. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కాకి కనపడితే ఇలా చేయండి చాలు, 90 నిమిషాల్లో లక్షలు వస్తాయి, సమస్యలన్నీ పోతాయి, కష్టాలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి ఆషాఢ అమావాస్య రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ అమావాస్య తిథి ఆదివారంతో కలిసి వస్తుంది. చాలా శక్తివంతమైనది, చాలా అరుదైనది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషమని గ్రంథాలు చెబుతూ ఉన్నాయి. అమావాస్య ఆదివారం కలిసి వస్తే దానిని భాను అమావాస్య అంటారు. మన పెద్దలు ఇలాంటి రోజు కోసం ఎంతో ఎదురు చూసేవారు. ఆదివారం అమావాస్య రాగానే ఆ రోజు ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయలను, పటికను, కలబంద ముక్కను, నిమ్మకాయలను మార్చుకునేవారు. అంటే ఇంటి ముందు కట్టిన దిష్టి వస్తువులను మార్చేవారు, లేదా కొత్తగా ఆ రోజే దిష్టి వస్తువులు కట్టుకునేవారు. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈరోజు ఎన్నో అతీత శక్తులు ఉంటాయి. ఈరోజు ఎటువంటి పరిహారాలు చేసినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేస్తే చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాకులు మనకు రోజూ కనిపిస్తూనే ఉంటాయి. ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం వరకు మనుషుల మధ్యనే తిరుగుతూ ఉంటాయి కాకులు. కాకి కూడా గొప్ప జీవి. చాలామంది నల్లగా ఉన్న వారిని కాకిలాగా నల్లగా ఉన్నావు అని గట్టిగా అరిచేవారిని కాకిలాగా అరుస్తున్నావని ఎక్కిరిస్తూ ఉంటారు. కానీ అది మహాపాపం. కాకి గురించి ఎప్పుడూ చులకనగా మాట్లాడకూడదు. కాకిని దేవుడు ఎందుకు సృష్టించాలంటే వ్యర్థాలను హరించడానికి. భూమి మీద కాకులు లేకపోతే వ్యర్థాలు పెరిగిపోతుంటాయి. ప్రతి జీవి వలన భూమికి ఏదో ఒక ఉపయోగం ఉంటుంది.
కాకి వలన కూడా భూమికి ఉపయోగం ఉంది. కాకులు చాలా గొప్ప జీవులు. అందుకే కాకులలో కూడా దేవతలను చూడమని మన గ్రంథాలు చెప్పాయి. కాకులు చాలా తెలివైన పక్షులు. కాకులు నల్లగా ఉంటాయి. నలుపును అపార శక్తికి, దివ్య దృష్టికి సంకేతంగా భావిస్తారు. ఒకసారి రావణుడి బారి నుంచి తప్పించుకునేందుకు దేవతలంతా ఒక్కో జంతువులోకి ప్రవేశించారు. లేడిలోనికి ఇంద్రుడు, నెమలిలోనికి వరుణుడు, యముడు కాకిలోనికి ప్రవేశిస్తారు. రావణుడి నుంచి తప్పించుకున్న తర్వాత ఆయా జంతువుల శరీరంలో నుంచి బయటకు వచ్చిన దేవతలు వాటికి వరాలు ఇస్తారు. లేడికి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్లు అందంగా ఉండే వరమిచ్చాడు ఇంద్రుడు. అందుకే లేడి ఒళ్ళంతా కళ్ళు ఉన్నట్టు కనిపిస్తుంది. వర్షం పడే సమయంలో ఆనందంతో పురివిప్పి అందంగా ఉండేలాగా నెమలికి పింఛమిచ్చాడు వరుణుడు. కాకికి బలవన్మరణం తప్ప స్వతహాగా మరణముండదని వరమిచ్చాడు యముడు. అంతేకాదు, తాను ప్రాణులన్నింటికీ రోగాలను కలిగించేవాడు కనుక తానే స్వయంగా కాకి రూపాన్ని ధరించినందువలన ఆనాటి నుంచి కాకులకు సాధారణంగా రోగాలు ఏవీ రావు అని అన్నాడు. అవి చిరాయులై ఉంటాయని కాకులకు వరాన్ని ఇచ్చాడు యముడు. మరణించిన వారికి సమర్పించే పిండాలను కాకులు తిన్నప్పుడు నరకలోకంలో ఉండేవారికి తృప్తి కలుగుతుందని అన్నాడు యముడు. స్వయంగా కాకులకు ఈ వరాలను ఇచ్చినందువలనే ఈనాటికి పితృకర్మల విషయంలో కాకులకు పిండాలు పెడుతున్నారు. ముఖ్యంగా అమావాస్య రోజు ఇంటి దగ్గరకు రావడానికి చాలా అదృష్టంగా భావిస్తారు. అలా కాకులు వస్తే పితృదేవతలే వచ్చారని అర్థం. ఇలా అమావాస్య రోజు మీ ఇంటి వద్దకు వస్తే లేదా అమావాస్య రోజు మీకు కాకి కనిపిస్తే ఆ కాకికి ఆహారం పెట్టండి. అంటే మీ ఇంట్లో ఏమి ఉంటే అవి ఒక ప్లేట్లో కానీ పేపర్లో కానీ వేసి పెట్టండి. అన్నము, కూర, అట్లు, ఇడ్లీ లేదా స్నాక్స్ ఇలా ఏ పదార్థాలనైనా సరే పెట్టవచ్చు. వీటితో పాటు గ్లాస్ నీళ్లను కూడా పక్కన పెట్టండి. ఇలా పెట్టిన ఆహారాన్ని కాకులు తినాలి. ఆహారాన్ని తినటం వలన మీకు ఉన్న చెడంతా పోతుంది. మీకు ఉన్న దరిద్రాలన్నీ కూడా పోతాయి, కష్టాలన్నీ పోతాయి, పితృదేవతల అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు కాకులకు ఆహారం పెడితే మీ పెద్దల ఆకలి దప్పికలు తీరుతాయి. అంటే పితృదేవతల ఆకలి దప్పికలు తీరుతాయి. వారు మీ కుటుంబాన్ని దీవించి వెళ్తారు. ఇలా ఈరోజు కాకి కనిపిస్తే కాకికి ఆహారం పెట్టి 3 సార్లు ఓం నమ శివాయ అని మనసులో అనుకోండి. ఇలా అమావాస్య రోజు చేస్తే పితృదేవతలు సంతోషించి దీవించి వెళ్తారు. మీకు ఉన్న కష్టాలన్నీ పోతాయి, ధన సమస్యలు పోతాయి. 90 నిమిషాల్లో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు. మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. కాకిని కాలజ్ఞాని అంటారు. వేకువజామునే బ్రహ్మ ముహూర్తంలో మేలుకొని స్నానమాచరించే పక్షి కాకి. కావు కావు అంటూ ఈ బంధాలు, ఈ సిరి సంపదలు ఏవి నీవి కావు, శాశ్వతం కావు కావు అని అందరికీ గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టి లేపేది కాకి. ఎప్పుడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపి గుమిగూడి అన్ని కాకులు కలిసి ఆహారం ఆరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా మసిలేది కాకి మాత్రమే. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేశం పంపి సమీకరణలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేవి కాకులు.
ఆడకాకి మగకాకి కలవటం కూడా పరుల కంటపడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి. కాకులంతా గుప్త జ్ఞానం కలిగి ఉండడం చెప్పదగ్గ విషయం. ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమిగూడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ ప్రార్థనలు చేసి స్నానమాచరించి గూటికి చేరే మంచి ఆచరణ కాకులదే. సూర్యాస్తమయానికి గూటికి చేరే సలక్షణమైన అలవాటు, సమయపాలన కాకులదే. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదే. ఈ భూమిపై కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తూ ఉంటే ఎవరో కావలసిన బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకి అరుస్తుంది అనేవారు పెద్దలు. ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకులు సూచన చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయట ఎగురుతాయి. అందుకే వాటిని కాలజ్ఞానంటారు. కాకులు చాలా తెలివైన పక్షులు. కాకుల గురించి శకునాలు కూడా ప్రచారంలో ఉన్నాయి. కాకి శకునాల గురించి నుంచే విశ్వాసాలు ఉన్నాయి. ప్రయాణమైనా మనం ఎక్కడికి వెళ్తున్నప్పుడు కాకి అరుస్తూ ఎదురుగా వచ్చిందంటే ఆ కార్యం విఫలమవుతుంది అని చాలామంది నమ్ముతారు. తల మీద కాకి రెట్ట వేస్తే కార్యజయం కలుగుతుంది అని నమ్మకం. కాకి కానీ కర్రపుల్లను కానీ ముక్కున కరుచుకొని ఎడమ నుండి కుడి పక్కకు వెళ్తే కార్యజయం కలుగుతుంది. ఒక కాకి నోట మరొక కాకి ఆహారం పెట్టేటప్పుడు చూస్తే సౌఖ్యం కలుగుతుంది. అర్ధరాత్రి పూట ఇంటిపై కాకి అరవడాన్ని అశుభ సూచకంగా భావిస్తారు. కాబట్టి మీరు కూడా శక్తివంతమైన ఈ అమావాస్య రోజు కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అనే చిన్న కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.